సీతారాముల కళ్యాణము చూతమురారండి.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజున నేను ఇంట్లో చేసుకున్న పూజ, అలాగే మా సొంతూరులో గుడి బాగు చేయించారు. ఇంక ముందు నుంచే పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. అందులో భాగంగానే ముందు రోజైతే హనుమాన్ చాలీసా వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. ఇంక ఈరోజు కూడా మా ఊరే వెళ్తున్నాము సీతారాముల కళ్యాణం చూడటానికి. కళ్యాణానికి 20 జంటల వరకు కూడా పీటల మీద కూర్చున్నారు. ఇంకా సీతారామ లక్ష్మణులు అలాగే ఆంజనేయ స్వామి ఈ 20 జంటలు కళ్యాణం చూడటానికి వచ్చిన అందరితోటి అయితే గుడి కళకళలాడిపోయింది. కళ్యాణం సందర్భంగా అన్నదానం కూడా చేశారు. ఈ అన్నదానంలో ఏమేమి వంటలు చేశారు, అలాగే గుడిలో మనకి శ్రీరామనవమి అంటే పానకం చేస్తారు కదా, ఇంకా పానకము, మా సొంతూరులో సీతాదేవి రాములూరు కళ్యాణం ఎలా జరిగింది అన్నది నాకు వీలైనంత వరకు వీడియో తీశాను. ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా సీతారాముల కళ్యాణము మేళతాళాలతోటి ఎలా ఉన్నదో అలాగే ఉంచుతాను. మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకైతే లైక్ చేయండి. ఇంక ఇక్కడ ఇది పొద్దు పొద్దున్నే అనమాట. లేకవగానే సూర్యభగవాన్ని ఇలా చెట్లని పువ్వుల్ని చూడటం నాకు చాలా ఇష్టము. ఇంక మనకి కింద మొక్కలు ఉన్నాయి కదా, మందార మొక్కలు అలాగే అరటి మొక్కలు, ఇంకా వాటికి వాటర్ పెడుతున్నాను అనమాట. ఎండాకాలం కదా, వాటర్ కొంచెం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. వర్షాకాలం అయితే కింద నేల మీద ఉన్న మొక్కలకు 2-3 రోజులకు ఒకసారి ఇచ్చినా కూడా సరిపోతుంది. కానీ ఇలా ఎండాకాలం అయితే మాత్రం రోజు ఒకసారైనా సరే వాటర్ పడితేనే బాగుంటాయి మొక్కలు. ఇంకా ఎండాకాలం అయితే ఇలా చెట్లు తడుపుతుంటే అదేదో చక్కగా మనతో మాట్లాడి హాయిగా ఉంది సావిత్రి అని చెప్పినట్టే అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడైతే మామిడాకులు తీసుకొచ్చారు మా వారు. ఉగాదికి మామిడి తోటకు వెళ్ళి మామిడాకులు తీసుకొచ్చారు కదా, అలాగే తీసుకురమ్మని అడిగాను ముందు రోజే. ఇంకా మా వారికి కూడా చాలా మొహమాటం ఉంటుందండి. ఇంకా లేదు చిన్న ప్రతిసారి వెళ్తే ఏమనుకుంటారు, తోటకి ఎంత తెలిసిన వాళ్ళు అయితే మటుకు ఇంక ఇక్కడ అమ్ముతారులే, అమ్మిన దగ్గర తీసుకొస్తానులే అన్నారు. ఇంక సరేలే అన్నాను. ముందు రోజు సాయంత్రం రాలేదంట అమ్మటానికి ఎవరు, ఇంక సరేలే పొద్దున్నే వస్తారు, ఇంకా అప్పుడైనా తెస్తానులే అన్నారు. సరేలే అన్నాను. తెల్లారి పొద్దున్నే కూడా బయటికి వెళ్ళారు. ఇంక ఎవరు కూడా మామిడాకులు తెచ్చి అమ్మట్లేదంట. ఇంక మా మౌని వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది కదా, వాచ్మెన్ వాళ్ళు తెచ్చారంట. ఇంక తన్ని అడిగి కొన్ని కొమ్మలు తీసుకొచ్చారు. ఇంక ఎక్కువగా లేవు కదా కొమ్మలు కొమ్మలుగా కట్టడానికి, అందుకని ఇలా ఆకుల్ని తీసి ఇంకా ఆకుల్ని ఇలా గుచ్చానమాట. ఇంక ఇలా అయితేనే బెటర్లేండి. మొన్న ఉగాదికి కొమ్మలు కొమ్మలుగా కట్టించి మా వారితోటి నిండుగా ఉంటుందని గుమ్మానికి పెట్టాను. ఇంకా ఆ రోజైతే అసలు డోరే వెయ్యతవలేదు. మనకి డోర్ తీసుంటేనేమో మెస్ డోరు దోమలు వచ్చేస్తూ ఉంటాయి. ఇంక ఇలా ఆకులుగా కడితే చక్కగా మనం డోర్ వేసేసుకోవచ్చు. చూడండి, ఆకులు కట్టినా కూడా నిండుగానే ఉంది కదా, కొమ్మలు కడితే బాగుంటుందిలేండి ఏమైనా కూడా. ఇంక మా వారైతే యాజ్ టీజ్గా ఎప్పుడు కూడా చేసే పనే కదా, మీరందరూ కూడా ప్రతిసారి చూస్తూనే ఉంటారు కదా, కాఫీ పెట్టేశారు.
ఏదో అంటారు.
నువ్వులు.
మజ్జిగ కాదు, అమృతం వచ్చిందంటారుగా. ఏంటది నీకు వచ్చింది గుర్తు? కాఫీలో అలా అమృతం తెప్పిస్తున్నాం అనమాట చిలికి. ఇసుకని దీనికి కూడా వాడతారండి మీ ఇంట్లో ఎవరైనా కాఫీకి? మేమైతే కాఫీకి వాడతాం.
ఏదో అంటారు కదండి, దేవతలు చిలికితే అమృతం వచ్చిందని. నాకైతే అది నోట్లో ఆడుతుంది, గుర్తు రావట్లేదు. మీకు గనక గుర్తొచ్చి తెలిస్తే గనక కమెంట్ చేయండి. ఇంకా మామయ్య అయితే మాత్రం టీయే తాగుతారు. ఇంకా మామయ్యకి టీ పెట్టేసి మా ముగ్గురికి కాఫీ కలిపేశారు. మా వారైతే కాఫీ కలపటంలో ఎక్స్పర్ట్ అయిపోయారులేండి. ఇంకా కాఫీ అయితే చాలా బాగా కలుపుతున్నారు. ఇంక ఇప్పుడు నేను కాఫీ కలుపుకుంటే నాకే నచ్చవేమో అనిపిస్తుంది. చాలామంది మగవాళ్ళు ఆడవాళ్ళని పొగిడి పనులు చేయించుకుంటారు కదండి. ఇంకా మనం కూడా తెలివి మీరాలండి, మగవాళ్ళని కూడా పొగిడి ఇలా కొంచెం చిన్న చిన్న పనులు చేయించుకుంటూ ఉండాలి.
మా అమ్మకి ఇచ్చేస్తా. Thank you.
సరదాగా అంటున్నానులేండి, నిజంగానే కాఫీ చాలా బాగా కలుపుతారు. ఇంక ఇక్కడ పిల్లలు చూడండి, యష్ బంగారాన్ని ఆట ఆడిస్తున్నారు.
ఎండలోకి వద్దు, ఎండలోకి రాకుండా తిప్పండి. ఆడుతున్నారు బాగా.
పిల్లలకు కూడా పిల్లల్ని చూస్తేనే బాగా ఆడుకుంటారు కదా. ఇంక యష్ బంగారం కూడా అంతే, ఈ పిల్లల్ని చూస్తే మై మర్చిపోయి ఆడుకుంటాడు. ఇంకా తలస్నానం చేయించుదామని ఇంకా ఆయిల్ పెట్టేశాను. ఇంకా లోపలికి వచ్చి పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను, స్నానం చేసి వచ్చాను. ఇంకా పాలు పొంగిచ్చి పరమాన్నం చేద్దామన్నట్టు ఇంకా పాలు పొంగళ్ళు చేశాను ఇక్కడ. ఇంక ఈరోజు కూడా కొంచెం పని ఎక్కువగానే ఉంది, త్వరగా లెగుద్దాం అనుకున్నాను. కాకపోతే ముందు రోజు కూడా మా ఊరు వెళ్ళాను కదా, ఇంకా ఎండకు కొంచెం తిరిగేసరికి అలసిపోయినట్టుండి త్వరగా లెగవలేకపోయాను. ఇంకా లేటుగా లెగిశాను. దానికి తోడు మా కుమారి ఇంక ఈరోజు కూడా సెలవు తీసుకుంది. ఇంకేం చేస్తాం, ఇంట్లో పనులు అయితే తప్పవు కదా, ఆ పనులన్నీ కూడా పూర్తి చేసేసుకున్నాను. నవమికి చేసే నైవేద్యాలు త్వరగానే అయిపోతాయి కదా అనుకున్నాను. ఇంక ఏముందిలే, వడపప్పుని పెసరపప్పు నానబెట్టుకోవటము, అలాగే సెలవిడి కలుపుకోవటం, పానకం చేయటమే కదా అనుకున్నాను. ముందైతే ఇలా పరమాన్నం చేద్దాం అనుకోలేదు, కానీ చివరికి వచ్చేసరికి మనసు ఒప్పుకోదనమాట. ఇది ఒక్కటి చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇంకా అందుకే కొంచెం పాలు పొంగళ్ళు కూడా చేసి ఇంకా పరమాన్నం చేశాను. ఇంక ఇక్కడ పరమాన్నం కూడా మనకి రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇంక వేరే ఏం వీడియో తీయలేదు. ఇంక ఎక్కువగా వీడియో తీయాలి అంటే ఇంకా టైం నాకు ఎక్కువ గడిచిపోతుంది అనమాట. ఇంకా అందుకే ఇంకా నైవేద్యాలన్నీ కూడా చేసేసిన తర్వాత మీకు ఇక్కడ పెట్టడం మాత్రమే చూపిస్తున్నాను. ఇంక ఈరోజు అయితే చలిమిడి చేశాను, వడపప్పు చేశాను, ఇంకా అలాగే పానకం చేశాను. వడపప్పు చేసేదేముందిలేండి, పెసరపప్పు నానబెట్టడమే కదా. ఇంకా పరమాన్నం చేశాను, పళ్ళు పెట్టేశాను. ఇంక ఇక్కడ దేవుడి బీరువాకి మామిడి తోరణాలు ఇందాక కట్టలేదు కదా, స్నానం చేసిన తర్వాత కడదామని ఇంకా వీటిని కూడా గుచ్చేసి ఇంక ఇలా కట్టేస్తున్నాను అనమాట.
మామూలుగా అయితే ఏమనుకున్నానంటే పనులన్నీ కూడా త్వరగా పూర్తి చేసుకోవాలి, 10 గంటల కల్లా ఇంకా మా ఊరు వెళ్ళాలి, ఇంకా అక్కడ కళ్యాణం పూర్తిగా అంతా కూడా చూడాలి, అలాగే మీకు కూడా వీడియో తీసి చూపించాలి అనుకున్నాను. ఇంకా లేటుగా లెగిస్తే మనకు పనులు ఎక్కడవుతాయండి, ఒకటికొకటి పెరుగుతుందే తప్ప తగ్గదు కదా. ఇంకా అలా పనులన్నీ కూడా పూర్తి చేసేసుకునేసరికి లేటే అయిపోయింది. ఇదిగోండి ఇంక ఇక్కడ పూజ అయితే మొదలేసాను. ఇంకా ముందైతే దీపారాధన చేసుకుంటున్నాను. యష్ బంగారాన్ని అయితే మా వారు ఆడిస్తున్నారు. ఇంక ఇక్కడ దీపారాధన చేస్తుంటే నా చేతులు చూస్తే నాకే గుర్తుకొచ్చిందనమాట. ఇంక ఈ పూజలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి వీడియోస్లో కమెంట్స్ వస్తూ ఉంటాయి, రెండో చేతికి మీరు గాజులు వేసుకోరా పూజ చేసుకునేటప్పుడు వేసుకోవాలి కదా అని కమెంట్ చేస్తూ ఉంటారు. ఇంక ఎప్పటి నుంచోనండి, నా చిన్నప్పటి నుంచి, అంటే నా 6th class అలా అప్పటి నుంచి కూడా నేను రెండో చేతికి ఎప్పుడు కూడా వాచియే పెట్టుకుంటాను. ఇంక ఏదైనా మెయిన్ పూజలు, పెద్ద పెద్ద పూజలు అలాంటివి ఉన్నప్పుడు వాచి అయినా గాజులైనా వేసుకుంటాను. ఒక్కొక్కసారి ఏంటంటే మర్చిపోతాను అనమాట, గుర్తుంటే మాత్రం 2 గాజులైనా వేసుకుంటాను. ఈరోజైతే వేసుకున్నానులేండి, గాజులు ఉన్నాయి కదా ఈరోజు చెప్పారేంటి అనుకుంటారేమో. మొన్న అయితే ఒక కమెంట్ వచ్చింది, అమ్మ రెండో చేతికి గాజులు లేకపోయినా పూజ చేసుకోవచ్చా అని. నాలాగే ఎప్పుడైనా మర్చిపోతే తప్పించి వీలైనంత వరకు 2 చేతులకి గాజులు కానీ వాచి కానీ పెట్టుకొని చేసుకోండి అమ్మ పూజ ఎప్పుడైనా సరే. ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చామంటే నా పూజ అయితే పూర్తయిపోయినట్టే. పొద్దున్నే లెగవటం బద్దకిచ్చాము అంటే ఆ తర్వాత పూజ అయినా ఎంత హడావిడిగా చేసుకోవాల్సి వస్తుందో. ఇంకా హారతి ఇవ్వటం కూడా పూర్తయిపోయింది. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు శ్రీరామనవమికి పూజ, అలాగే నైవేద్యాలు ఏమేం చేశారు, అలాగే మీ ఊరు గుళ్ళల్లోకి రాములూరు కళ్యాణం చూడటానికి వెళ్ళారా, ఎలా జరిగింది కళ్యాణం అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే శ్రీరామనవమి వచ్చింది అంటే నాకు చిన్నప్పటి రోజులే ఎక్కువ గుర్తొస్తాయి. ఏ పండక్కి అంత ఎక్కువగా గుర్తురావు, కానీ నవమికి మాత్రం ఎక్కువగా గుర్తొస్తాయి. ఇంకా మా ఇంటికి దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉండేది. ఇంకా తెల్లారి నిద్ర లేచేపాటికి ఆ గుడిలో చక్కని పాటలతోటి సాంగ్స్ తోటి ఎంత సందడిగా ఉండేదో. ఎంతమంది మా వయసు పిల్లలు అందరం ఆడుతూ పాడుతూ చక్కగా కొత్త బట్టలు వేసుకొని ఆ గుడికి వెళ్ళి ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో.
స్వామి దండం పెట్టుకోమ్మా.
అంతేకాకుండా మా నాన్న కూడా నాకు తక్కువని గుర్తొస్తారు. ఇంకా స్వామి కళ్యాణానికి ముందు ఇంకా స్వామిని ఊరేగించేవారు.
గోవింద.
ఆ బండి మీద మా నాన్న కూర్చునేవారు, ఎడ్ల బండి మీద. మళ్ళీ కళ్యాణం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బండి మీద కూర్చునేవారు. నాకు ఎందుకో నవమి వచ్చింది అంటే మాత్రం ఆ రెండు సంఘటనలు గుర్తుకొచ్చేస్తూ ఉంటాయి. ఇంకెక్కడైతే చక్కగా రెడీ అయిపోయాను. ఈరోజు నేను కట్టుకున్న చీర ఎలా ఉంది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఈ చీర అయితే మా పెళ్ళికి మా అత్తగారు వాళ్ళు పెట్టిన చీర అనమాట.
ఈ చీర అయితే చాలా బాగుంది అంటారు. ఇంక ఇప్పుడు ఓల్డ్ is gold అని మళ్ళీ ఇప్పుడు అమ్మాయిలు కూడా ఇలాంటి చీరలు కూడా ఇష్టపడుతున్నారు.
లేనా బాబా?
అమ్మల చీరలు పెళ్ళిళ్ళలో ఒక్కసారైనా ఈ చీర కట్టుకుంటున్నారు, చాలా బాగుంటున్నారు కూడా ఈ చీరలు కట్టుకొని. మౌని కూడా తన పెళ్ళప్పుడు ఈ చీర కట్టుకుంది, చాలా బాగుంటుంది. ఇంకా 30-40 వేలు పెట్టి కొనుక్కున్న చీరలకు కూడా రానందం ఈ చీరలకు వస్తున్నాయి. ఏదైనా కూడా ఓల్డ్ is gold అంటారు కదా, ఆ చీరకు ఒక పక్కే అంచు ఉంటుంది, ఒక పక్క అసలు అంచే ఉండదన్నమాట. ఇంక ఇక్కడ అమ్మకు బై బై చెప్పేసి ఇంక యష్ బంగారాన్ని తీసుకొని మామయ్య కూడా వస్తున్నారు ఈరోజు. ఇంక నిన్న రమ్మంటే ఇంక ఎండలకో ఏమో రానులే అమ్మ అన్నారనమాట. ఇంక మా వారు కారు తీసుకురావటానికి వెళ్ళారు. యష్ బంగారం ఎత్తుకుంటే ఆగట్లేదనమాట, కారు వచ్చేస్తుంది వెళ్ళిపోవాలంట. ఇంకా సరేలే ఇక్కడ వేప చెట్టు కింద అన్న నిలబడదాం, చల్లగా ఉంటుందని వచ్చాము. ఇంక బయట కూడా నేనే నిలబడ్డాము, అయినా కూడా ఎంత వేడిగా ఉబ్బగా అనిపించిందో. ఆ చెట్టు కిందకి రాగానే ఎంత చల్లగా హాయిగా అనిపించిందో. అందుకే కాబోలు పూర్వం ప్రతి ఇంటి ముందు కూడా వేప చెట్టు ఉండేది. ఆ చెట్ల కింద చక్కగా మంచాలు వేసుకొని పడుకునేవాళ్ళు. ఇప్పుడేమో చెట్లన్నీ కొట్టించేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంకా మా వారు వచ్చారు, ఇంకా బయలుదేరిపోయాము మా ఊరు వెళ్ళటానికి.
ఎక్కడికి వెళ్తున్నావు? మన ఊరు రాములూరు కళ్యాణానికి వెళ్తున్నాం.
ఏం సావిత్రి గారు మీరు ముగ్గురే కనిపిస్తున్నారు, యష్ బంగారం కనిపించట్లేదు అనుకుంటున్నారా? యష్ బంగారం నా కాళ్ళ దగ్గర కూర్చొని కింద ఆడుకుంటాడంటండి, ఒళ్ళు అసలు కూర్చొని కూర్చోవట్లేదు. ఇంక ఇక్కడైతే ఒళ్ళోకి కూడా వచ్చాము. ఇంతకీ నిన్నటి వీడియోలో మా ఊరు కొంచెం చూపించాను కదా, మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఎండ మండిపోతుంది కదా, యష్ బంగారానికి టవల్ వేసుకొని తీసుకెళ్తున్నాను. మామూలుగా అయితే అసలు ఆ టవలే ఉండేవాడు, ఇంకా తీసి పడేస్తాడు. ఇంకా మన ఎండల సంగతి తెలిసినయే కదా, ఇంకా ఆ వేడికి తట్టుకోలేక ఇప్పుడైతే ఇంకా టవల్ వేసామంటే అసలు తీయనే తీయడు అనమాట. ఇంక మా వారు నేను ఎత్తుకుంటానులే నాకు ఇవ్వని ఇంకా తను తీసుకున్నారనమాట. ఇంకా గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇంక వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. కళ్యాణం అయితే జరుగుతూనే ఉంది, జీలకర్ర బెల్లం పెట్టడం అయితే పూర్తయింది. ఇంక నేను వచ్చేసరికి కరెక్ట్గా మాంగళ్య ధారణ జరుగుతుంది. ఇంక ఇక్కడి నుంచి వాయిస్ ఓవర్ కొంచెం తక్కువగా ఇస్తాను, మీరు కూడా కళ్యాణాన్ని చక్కగా చూడండి.
అందరూ మాంగళ్యం తంతునానేన లోకరక్షక హోతున. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భద్రానుకృతే రామో
<laughs>
అన్నదానం గృహాణం ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ముత్తైదులు తీసుకున్నాం మనం.
మాంగళ్యధారణ అయితే పూర్తయింది. ఇంకా తలంబ్రాలు బియ్యం తీసుకువెళ్తున్నారు. ఇంకా అత్తయ్యది కూడా పుట్టిల్లు కూడా ఈ ఊరే అనమాట. ఇంకా అందరూ కూడా చుట్టాలే అవుతారు. ఇంక ఇక్కడ ఈ అక్క కనిపిస్తుంది కదా తలంబ్రాలు బియ్యం తీసుకువెళ్తూ, ఈ అక్క కూడా మాకు తోటికోళ్ళ వరుస అవుతుంది. గుడి అయితే మంచిగా బాగు చేశారు, రంగులేశారు, దానికి తగ్గట్టు చక్కగా డెకర్ కూడా చేయించారు. గుడి అయితే చాలా కళకళలాడింది చానాళ్ల తర్వాత. ఇంక ఎప్పుడు కూడా ఈ గుడి ఇలాగే కళకళలాడుతూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే తలంబ్రాల కార్యక్రమం జరగబోతుంది. ఇంక ఇక్కడ చూడండి, జంటలు అందరూ చక్కగా కళకళలాడుతూ ఉన్నారు కదా. ఇందాక మీరు మాంగళ్యధారణప్పుడు మేళం విన్నారా? ఆ మేళం ఎంత బాగుంటుందో, నాకైతే ఆ మేళమే నచ్చుతుంది. ఇదివరకు అందరి పెళ్ళిళ్ళలోనూ కూడా ఆ మేళమే ఉండేది. ఇంక ఇప్పుడు డీజేలని అవని ఇవని మేళాలు కూడా మోడల్స్ మారిపోయి ఇంకా పెళ్ళిళ్ళప్పుడైతే అసలు ఆ మేళాలే వినిపించట్లేదు. అయితే మాత్రం ఆ మేళం అంటే చాలా ఇష్టము, అందుకే డిలీట్ చేయకుండా ఆ మేళం మోగిన దగ్గరల్లా ఉంచాను. మీరేమంటారు అన్నది కూడా కమెంట్ చేయండి.
పశవో మే కామః సమృద్ధతాం. ఇట్లా రౌండ్గా రండి, కుర్చీ వైపుగా రండి. ఐదో పంచాయతీ వాటి వైపు పోయాలంటే ముందు పెట్టండి విగ్రహాలు. ఇక్కడ పెట్టండి. చూపించి కొంచెం ఆలోచించేసి సాధారణంగా వస్తారు. సరే కాదంటే అనుకుని చెప్తున్నారు కాదను, ఒక్కరే కాదండి, హారతి ఇచ్చేసి ఇక్కడ పెడతారు, మీకు దగ్గరలో పోతా ఉంటుంది. కొంచెం హారతి ఇవ్వండి, కొంచెం హారతి ఇచ్చేసి మీరు కూడా కలిసేసేయండి, లేకపోతే మొత్తం కలిగిపోతాయి.
అన్నప్రసాదాలు వడ్డించుకున్న భక్తులు ఎడంగా వెళ్ళి తినాలి. దయచేసి మీరు తిన్న తర్వాత ఆకులు ట్రాక్టర్ తక్కువ ఉంది, అక్కడ ట్రక్కులు వేయాలి. ఎవరో కూడా తొక్కిన.
గట్టిగా కొట్టడా బ్రహ్మదో పూర్ణముదాతి త్రయో సాధేషు ఏకదా బ్రహ్మణ అవతారతి ఏకదైవాయమాన. అంతా అందుకుంటారు.
దానికమ్మాయి.
ఉన్నాము.
తేడా చేస్తున్నాయి.
మరి ఎవరు తీసుకుంటారు ఇప్పుడు మనవాడిని?
తీసుకొచ్చా, నిన్న తీసుకొచ్చా.
మరి ఎవరు కాడించు నిన్న?
ఈయన ఉన్నారుగా.
బాబాయ్ కాడ
ఆ.
వస్తున్నా.
అటే వచ్చిందంట.
అవి పట్టుకుని తిరుగుతున్నావా నువ్వు కూడా? నేను చెప్పాను, అంతా చెప్పాడు కూర్చుందని అన్నా.
వడ్డించుకున్న భక్తులు ఎడంగా వెళ్ళి తినాలి. వడ్డించుకున్న భక్తులు ఎడంగా వెళ్ళాలి. ట్రక్కులు ఖాళీ ట్రక్కులో వేయాలి. మీరు తిన్న తర్వాత ఆకులను ఖాళీ ట్రక్కులో వేయాలి. అలాగే చేతులు కూడా డ్రమ్ములో ఏర్పాటు చేశారు, డ్రమ్ములో కడుక్కోవాల్సిందిగా కోరుతున్నాము.
చెప్పారు నిన్న తనకాడే అంటున్నారు.
ఆ, అదే.
తగినంతగా స్వామివారికి కోరుతున్నాం.
కొంచెం ముందుకు వెళ్ళిపోయాము.
ఇంకా అక్కడ జంటలందరూ కూడా ఇంకా తలంబ్రాలు పోస్తున్నారు. ఒకసారి వంటలు చూద్దాం, ఫ్రీగా ఉంది అని ఇటు వచ్చాను. ఇంకెక్కడైతే ఈరోజు ఏమేం చేశారంటే పాయసం చేశారు, చక్కెర పొంగల్ చేశారు, కాలాజామున్ చేశారు, బజ్జీ, అలాగే పులిహోర, ఇంకా కూరలు వచ్చేసి పప్పులో తోటకూర, బచ్చల కూర వేశారు, టమాటా ములక్కాయ కూర, దొండకాయ ఫ్రై చేశారు, అలాగే మామిడికాయ తురుము పచ్చడి, రైస్, ఇంకా సాంబారు, పెరుగు, ఇవన్నమాట ఈరోజు రాములూరి కళ్యాణానికి పెట్టిన భోజనాల్లో మెనూ. ఇంక ఊళ్ళో అయితే అందరూ బంధువులే అవుతారని చెప్పాను కదా. ఇంక ఇక్కడ రెడ్ కలర్ శారీతో పానకం తీసుకొని వస్తుంది చూడండి. తను కూడా తోటి కోళ్ళు వరుసే అవుతుంది. మా పెద్దత్త గారు ఇంకొక కోళ్ళు అనమాట, తను రెండో కోళ్ళు.
నిర్మల, పానకం బాగుందా? బాగుందా పానకం? పానకం బాగుందా అంటున్నా. ఆ?
స్వామివారికి కానుకలు సమర్పించే భక్తులు మైక్ సిస్టమ్ దగ్గర రాస్తున్నాము.
శతమానం భవతి శతమానమో శతమానం భవతి శతాయు శతాయుర్భవతి శతమానమో శతమానం భవతి శతాయు శతమానమితి శతమానో భవతి శతాయు శతాయుర్భవతి భవతి సదా ఉత్తర పురుష శతాయుర్భవతి భవతి శతాయుర్భవతి శతాయుః పురుష శతేంద్రియ శతేంద్రియ పురుష పురుష శతేంద్రియ ఆయుష్య.
ఇంకా కళ్యాణం కూడా దాదాపుగా పూర్తయిపోయింది కదా. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొడదామని కొడుతున్నాను. ఫస్ట్లో రాగానే కొడదామంటే ఇంకా అస్సలు ఖాళీ లేదు, అందరూ జనంతో నిండిపోయి ఉన్నారు. అందుకే పూర్తిగా కళ్యాణం అయిపోయిన తర్వాత కొడుతున్నాను. ఇంక మా వారేమో ఎండగా ఉంది కదా, యష్ బంగారాన్ని నిన్న ఆడుకున్నాడు కదా అక్క వాళ్ళ ఇంట్లో, ఇంకా అక్కడికే తీసుకొని తను వెంటనే వెళ్ళిపోయారు. ఇంక నేను ఒక్కదాన్ని కళ్యాణం దగ్గర ఉన్నాను అనమాట. ఇంక పీటల మీద కూర్చున్న దంపతులందరూ కూడా తలంబ్రాలు పోయటం అయిపోయిన తర్వాత ఇంకా విడిగా ఉన్న వాళ్ళకి కూడా అందరికీ కూడా తలంబ్రాలు పోసే అవకాశం ఇస్తారు కదా. ఇంకా నేను కూడా తలంబ్రాలు పోసి వెళ్ళి భోంచేద్దాం అన్నట్టుగా ఇంక ఇక్కడికైతే వచ్చాను. కానీ ఎండ అయితే మాత్రం మండిపోతుంది. ఇంకా 1 గంటకల్లా కూడా కళ్యాణం అంతా కూడా పూర్తయిపోయింది. ఇంక ఎప్పుడూ కూడా శ్రీరామనవమి రోజు మాత్రం కొంచెం ఎండ తగ్గినట్టు, మొబ్బట్టినట్టు, ఒక్కోసారి అయితే 4 చినుకులు కూడా రాలుతాయి. ఇంక ఈ రోజైతే అలాంటిది ఏమీ జరగలేదు. ఇంకా అలా మనం పోసిన తలంబ్రాలను మళ్ళీ మనకి అక్షింతలుగా ఇస్తారు కదా, మనం కొన్ని ప్రత్యేక సందర్భాల్లో వాడుకోవచ్చు వాటిని తీసుకున్నాను. ఇంక ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు చూడండి. ఈ జంట వచ్చేసి మా కొడుకు కోళ్ళు అవుతారు వరుసకు వచ్చేసి.
కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
మన గ్రామంలో మొట్టమొదటిగా దేవాలయాన్ని రూపుదాల్చినటువంటి సంవత్సరం 1972లో మొట్టమొదటిగా స్వామివారి కలశ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అప్పటి నుంచి భక్తులు ప్రతి ఒక్కరూ కూడా దేవస్థానం దగ్గరకు వచ్చేసి యొక్క అన్నప్రసాదం.
ఇంక ఇక్కడ నిలబడి ఉన్నారు కదా ఈ జంట, బ్లూ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి ఈ ఊరు ఆడపడుచు అనమాట. మాకేమో వరుసకొచ్చేసి మేనకోళ్ళు అవుతుంది. ఇంక మీకు చూపించిన వాళ్ళు అందరూ కూడా దగ్గర దగ్గర చుట్టాలే. ఇంకా పీటల మీద కూర్చున్న వాళ్ళు కూడా చాలా వరకు కూడా చుట్టాలే అవుతారు. కాకపోతే అందరితో మాట్లాడిచ్చి పరిచయం చేయలేకపోయాను. ఈసారి ఎప్పుడైనా వీలైతే అలా పరిచయం చేస్తాను. ఇంకా భోంచేద్దామని వచ్చాను. ఇంకా యష్ బంగారానికి మళ్ళీ వెళ్ళి భోజనం పెట్టాలి. అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు కదా, నేను అక్కడికి వెళ్తే ఇంకా మా వారు వచ్చి భోంచేస్తారు. ఇంకా తను భోంచేశారంటే ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు. మామయ్య కూడా భోంచేసి ఇంకా అక్కడే కూర్చున్నారు. ఇదిగోండి అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వచ్చేసాను. ఇంక ఇవే అన్నమాట అక్క వాళ్ళ ఇల్లు. ఇంకా అవతల ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, ఇందాక నేను మాట్లాడాను నిర్మల అని, ఇంకా అది వాళ్ళ ఇల్లు అనమాట. అవతల పింక్ కలర్ గోడ కనిపిస్తుంది కదా, అదేమో నేను నిన్న వెళ్ళాం కదా ఆ అక్క వాళ్ళ ఇల్లు. ఇప్పుడు కూడా యష్ బంగారం ఇక్కడే ఉన్నాడు. ఇంకా వీళ్ళిద్దరూ అన్నదమ్ములు అవుతారనమాట. ఇంక ఇక్కడ నిలబడి ఉన్నాడు కదా అక్క వాళ్ళ అబ్బాయి, అబ్బాయి కోళ్ళు కూడా పీటల మీద కూర్చున్నారు. ఇంకా మా వారు భోంచేసి వచ్చారు. ఇంకా బయలుదేరుతాం అక్క అంటే అక్క బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెడుతుంది. వద్దులే అక్క ఇప్పుడు ఎందుకంటే అక్క వినకుండా ఇంకా జాకెట్ ముక్క అయితే ఇచ్చింది.
బాయ్
ఇంకా అక్కకు బై బై చెప్పేశాను.
బాయ్ బాయ్ బాయ్. బాగున్నారా? అదే వెళ్తున్నాం, ఇంక అయిపోయింది, మన ఊరుగానే వచ్చాం. ఇదిగోండి ఈ స్థలమే మా స్థలం. ఇల్లు పడిపోయింది, వేప చెట్లు మాత్రం ఉన్నాయి, చల్లగా ఉంది. ఇదిగోండి బాత్రూమ్లు మాత్రం ఉన్నాయి. ఇంకా
ఒకసారి మా స్థలం అన్న చూపిద్దామన్నట్టు వచ్చాను, కానీ లోపలికి అడుగు కూడా పెట్టవట్లేదు. పైపెచ్చు అందులో పాములు కూడా తిరుగుతున్నాయంట. ఇంకా లోపలికి వెళ్ళలేదులేండి. ఇంక ఇదిగోండి ఇదే అనమాట మా ఇల్లు ఉండే స్థలము. ఇంక ఇదైతే ఒకసారి మా తోటి కోడలు మొక్కలు అవి పెట్టిందని వీడియో కూడా పెట్టాను వాళ్ళదనమాట. వాళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడ ఉండలేదు కదా, ఇంక మొక్కలన్నీ కూడా దాదాపుగా పాడైపోయాయి. ఇంక ఇప్పుడు ఈ ఇల్లు చూపిస్తున్నాను చూడండి, ఈ ఇల్లే మా మరిది వాళ్ళ ఇల్లు. ఇంక ఇందులో కూడా ఎవరూ ఉండలేదు కాబట్టి ఇల్లు అయితే పాతదైపోయినట్టు అయిపోయింది.
కళ్యాణం చేసి బుడ్డిగాడు రాములూరు కళ్యాణం, రాములూరు కళ్యాణం చేసావు బుడ్డి. ఇక్కడ సమాధులు ఉండేవి ఉన్నాయి ఇప్పుడు.
ఇంక ఇక్కడ ఊరికి పక్కనే ఏవో రెండు సమాధులు ఉండేవి, ఎవరియో పెద్దవాళ్ళయ్యంట. ఇంకా శ్రీరామనవమి రోజు ఇంకా అక్కడ అంతా బాగు చేసి ఇంకా కొబ్బరికాయలు వాళ్ళు అనమాట.
వేప చెట్లు మాత్రం
అదే అడుగుతుంటే మామయ్య ఇప్పుడు లేవమ్మా అన్నీ పడిపోయాయి అని అంటున్నారు. చక్కగా కన్నుల పండుగ సీతారాముల కళ్యాణం జరిగింది. చక్కగా భోంచేసాము, ఇంకింటికి బయలుదేరిపోయాము. ఇంక ఇప్పుడు లాస్ట్లో ఒక క్లిప్ యాడ్ చేశాను, అదైతే నేను తీసింది కాదు. ఇంక ఈ ఊరు వాళ్ళందరిది ఒక గ్రూప్ లాగా ఉండి ఆ గ్రూప్లో పంపించారనమాట వీడియో. ఆ వీడియోని నేను తీసుకొని ఇందులోకి పెట్టాను. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత సీతారాముల వారిని ఊరేగింపు చేస్తారు కదా, ఆ ఊరేగింపు ఇంకా తర్వాత మళ్ళీ విగ్రహాలను లోపల పెట్టడం వరకు ఇందులో ఉంటుందన్నమాట ఈ క్లిప్లో. అదండి సంగతి. సీతమ్మ తల్లి రామయ్య తండ్రి కళ్యాణం అయితే ఇలా కన్నుల పండుగగా మా సొంతూరులో జరిగింది. ఊరేగింపుకు కూడా వెళ్ళొచ్చారు. ఇంకా కళ్యాణం చేసుకొని సీతమ్మ తల్లి రామయ్య తండ్రి అలాగే పక్కన ఉన్న లక్ష్మణుడు హనుమంతుడు అందరూ కూడా అలసిపోయారు. సకల దేవతలు వాళ్ళు గుళ్ళోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. మరి వాళ్లతో పాటు పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపించిన వాళ్ళు, అలాగే గుడిని బాగు చేయించాలి అనుకొని నిర్ణయించుకొని ఇంకా గుడి బాగు చేయించడం దగ్గర నుంచి ఇంకా పూజా కార్యక్రమాలే కానివ్వండి, ఈరోజు ఈ కళ్యాణం వరకు కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా అలసిపోయి ఈ కార్యక్రమం ఇంత మంచిగా విజయవంతంగా అయినందుకు హాయిగా ఈరోజు రాత్రి నిద్రపోతారు. ఈ తరానికి గుడి బాగుపడాలి అని వాళ్ళు చెయ్యాలి అనుకున్నందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించారు. అలా సహకరించిన వాళ్ళు, చేయించిన వాళ్ళు అందరి మీద కూడా ఆ రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి చల్లని చూపులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.